నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అలా ఉన్నానండి. మీరంతా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇల్లు చూపిస్తుంది, వీళ్ళని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఏంటో కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా బాధ అయితే అనిపిస్తుందండి. ఏదో సామెత అంటారు చూసారా, మూలిగే నక్క మీద తాటికాయలు అన్నట్టు. మేము అంతంత మాత్రంగా ఉంటే మాకన్నీ ఒక్కసారి వచ్చి పడితే ఇంకా చెప్పుకోవడానికే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ తప్పదు, మీతో నేను ప్రతిదీ షేర్ చేసుకుంటాను కాబట్టి ఈ విషయం కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం వెహికల్ సౌండ్స్ వచ్చినా కొంచెం ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోకండి. ఏంటంటే ఇక్కడ మా ఇంట్లో ఎర్త్ అనేది లేదండి. ఆ ఎర్త్ లేకపోవడంతో చూసారా ఫ్రిడ్జ్ కూడా ఎలా కాలిపోయిందో. ఫ్రిడ్జ్ ఏంటా ఏంటో మాడిన వాసన, ఏంటో కాలిన వాసన వస్తుంటే ఏంటా అని చెప్పేసి నేను వచ్చి చూసేసరికి ఇలా కాలిపోతూ కొంచెం షార్ట్ సర్క్యూట్ అని అంటారు కదా, అట్లా చిన్న చిన్న మంటల్లా వచ్చేసినాయి. నాకైతే ఒక్క నిమిషం గుండె ఆగిపోయిందండి. వామ్మో ఏంటో అని చెప్పేసి భయం వేసి వెంటనే అయితే ఆ స్విచ్ ఆపేసి ప్లగ్ అయితే తీసేసాను. అసలు ఎలా తీసానో కూడా నాకే తెలియదండి, ఆ తత్తర్లో ఆ కంగారులో ఎలా తీసానో తెలీదు. సో మొత్తానికి అయితే తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇంటి ఓనర్స్కి అయితే చెప్పాను. అంతకుముందు ఇంటికి ఎర్త్ అనేది లేదండి. ఇంటికి అనేది ఎర్త్ ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఏమంటే మనకి ఇవి ఫ్రిడ్జ్ అంటే, వాషింగ్ మిషన్ అంటే, ఏసీలు అంటే ఇవన్నీ పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇవైతే చిన్న ఒక అంటే కొంచెం అమౌంట్ అయితే కాదు కదండి, కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే పెట్టి తీసుకునే వస్తువులు కాబట్టి పోతే మళ్ళీ కొనుక్కోలేం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఇంటికి ఎర్త్ లేకపోవడంతో మాకు ఇలా జరిగిందనమాట. ఇంకా నేను ఇంటి ఓనర్స్ చెప్తే వాళ్ళు వెంటనే ఇంటికి ఎర్త్ అనేది వేయించారండి. వాషింగ్ మిషన్ కూడా అలానే పాడైపోయింది. ఆల్రెడీ ఒకసారి బాగు చేయించాం, మళ్ళీ పాడైపోతే ఇంకా వాళ్ళే అన్నారనమాట, ఇంకా అవసరం లేదులేండి ఇది పాడైపోయింది బాగా అని చెప్పేసరికి ఇంకా మళ్ళీ అయితే బాగు చేయించలేదన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ కూడా అంటే ఇంకా అన్నీ ఒక్కసారి అంటే మనం మనం అంటే మేము అంతంత మాత్రమే కదా అని చెప్పేసి ఇక మామూలు ప్రస్తుతానికి అయితే వీళ్ళని పిలిపించాం అనమాట. చూస్తున్నారు, తనైతే అది మీటర్ అనమాట, అది పెట్టి చెక్ చేస్తున్నారు అసలు వర్క్ అవుతుందా లేదా అనేసి. చూస్తుంటే అది తర్వాత ఆయనైతే వర్క్ అవ్వదండి ఇది, వెనకమాల ఫ్రిడ్జ్ వెనక ఒక కుండ అనేది ఉంటుందంటండి. అంటే వాళ్ళ భాషలో అలా చెప్పారనమాట. ఒక మనకి ఏమంటే ఒక బౌల్ లాగా అనిపించింది అనమాట. వెనక సైడ్ చూస్తే అది అనేది పూర్తిగా కాలిపోయిందంట. ఫ్రిడ్జ్కి హార్ట్ అనేది ఏంటంటే అదేనంటండి, అది ఉంటేనే ఫ్రిడ్జ్ అనేది వర్క్ అవుతుందంట. సో అది పోవడంతో ఇంకా అది పోవడంతో ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్స్ కానీ అన్నీ పాడైపోతున్నాయండి. ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి మా పాప ఏమంటే కొంచెం లెమన్ రైస్ కూడా అడిగింది. ఆ కూరగాయలు అన్నీ పాడైపోతున్నాయి అని చెప్పి పాడైపోయాయి, సగం వాటికి చాలా వాటికి పాడైపోయాయి. అది మాకు జరిగి కూడా ఒక టూ డేస్ అయితే అవుతుందండి. సో ఇంక నేనేం చేశానంటే లెమన్ రైస్ అనేది చేస్తున్నాను అనమాట.
ఇంకా కరెంటు కూడా లేదండి. నైటు ఎర్త్ వేశారు కదా, ఎర్త్ వేసి వెళ్ళిపోయిన తర్వాత మిడ్ నైట్ మరి ఎప్పుడు పోయిందో మాకైతే తెలీదు. మేమైతే అందరికీ కరెంటు పోయిందని అయితే అనుకున్నాము, కానీ అందరికీ పోలేదు. నైట్ అలానే పడుకున్నామండి, కరెంటు పోయిందిలే అని చెప్పేసి. ఇంకా సో రేపు మార్నింగ్ లేచి బయటకు వస్తే ఏముంది, అందరికీ కరెంట్ అయితే ఉండిందనమాట. అంటే మోటార్లు వేసేవాళ్ళు, వాషింగ్ మిషన్లు వేసేవాళ్ళు, ఈ సౌండ్ సౌండ్లు అన్నీ వస్తుంటే బయట చూస్తే ఏముంది, అందరికీ కరెంట్ అయితే ఉండింది. అయ్యో ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి అనుకొని ఇంకా వెంటనే ఓనర్స్కి అయితే కాల్ చేసాం, చెప్ సారీ చెప్పామన్నమాట. పైనే ఉంటారు ఓనర్స్. వాళ్ళు చెప్పగానే వాళ్ళు ఏమంటే వెంటనే పాపం వెంటనే రెస్పాండ్ అయ్యి పిలిపించారండి వర్కర్ని. పిలిపించి చేయించారనమాట. చేయించిన వెంటనే ఇక మళ్ళీ తర్వాత కరెంట్ అయితే వచ్చిందనమాట. ఫ్రిడ్జ్ పోవడంతో నిజంగా ఫ్రెండ్స్ నాకైతే చాలా తలనొప్పి అనిపించేస్తుంది. ఏమంటే మనం ప్రతిదీ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాం కాబట్టి వెజిటేబుల్స్ కానీ ఏమంటే నిల్వ ఉండే ఉండనివన్నీ దానిలో పెట్టేసుకుంటాం కదా. సో మొత్తం పాడైపోయినాయి అండి. ఏమేమి పాడైపోయినాయి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మా వారేమో కరెంటు పోయి నేను ఇబ్బంది పడుతుంటే ఆయనకి ఈ రాత్రంతా నిద్ర లేకపోవడంతో పాపం కొంచెం తలనొప్పిగా అనిపించేసి టీ పెట్టు టీ పెట్టు అన్నారు. చీకటి మమ్మల్ని చెడు కూడా ఆడేసుకుందండి నిజం చెప్పాలి అంటే. అంత టార్చర్ అయితే చూసాం రాత్రంతా నిద్ర లేక దోమలతోని. అబ్బో ఎందుకులేండి చెప్పడానికే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అట్లా ఉండిందనమాట నైట్ అంతా. సో ఇంకా తనకేమంటే పాపం తలనొప్పిగా ఉందని చెప్పేసి కొంచెం టీ అనేది పెట్టమంటే వెంటనే టీ అనేది పెట్టేశాను. ఇంకా నేనైతే తీసుకోలేదండి, నాకు ఈ ఈ పిల్లలకి వీళ్ళతోనే సరిపోతుంది, నైట్ అంతా నిద్ర లేకపోవడం కొంచెం. ఇంకా నేనైతే ఏం తీసుకోకుండా తను ఒక్కరికైతే టీ అనేది ఇచ్చేసాను అనమాట. ఫ్రిడ్జ్ పోవడంతో కూరగాయలన్నీ పాడైపోయాయండి. అసలుకి ఏదైనా వండాలి అంటే అవన్నీ పాడై పచ్చిమిర్చీస్ అయితే చాలా వాటికి పోయాయి అనమాట. ఇంకా మిగిలిన టమాటోస్ ఇవన్నీ పో పాడైపోతుంటే ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి ఇంకా ఇంకా ముంచినా ఇంకా పాడైపోతాయి. ఇంకా పాడైపోయి పాడు చేసే వాటికన్నా కర్రీస్ అన్న చేసుకుంటే పోతుందిలే అని చెప్పేసి కొంచెం నిల్వ ఉండే విధంగా టమాటో చట్నీ అనేది చేశాను. అలానే వంకాయలన్నీ ఇంకా అవన్నీ పాడైపోయినాయిలేండి, ఇవన్నీ పడేసాను అనమాట. మరీ అంత పాడైపోయినాయి మనం తిన్నా కానీ ఇబ్బంది అవుతుంది, అంటే ఆరోగ్యానికి కూడా మం అంత మంచిదైతే కాదని చెప్పేసి అయితే నేను పడేసానండి మొత్తం. సో ఇలా అయితే జరిగిందండి. మాదంతా ఎలా ఉందంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అయిపోయిందనమాట. అన్నీ పోయాయి, ఫ్రిడ్జ్ పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, ఆల్రెడీ ఏసీ కూడా ఒకసారి అయితే అదే మామూలుగా రిపేర్కి వచ్చేసింది అనమాట ఈ ఎర్త్ లేకపోవడంతోనే. అప్పుడు కూడా చేయించాము. చేయించిన తర్వాత దానికి వా వారంటీ ఉంది కాబట్టి వాళ్ళే వచ్చి చేశారు, సర్వీసింగ్ ఛార్జ్ ఒకటి తీసుకున్నారనమాట. ఇంకా చూసారా ఏమేమి పోయినాయి అనేది మొత్తం చూపిస్తున్నాను అనమాట మీకు. అంటే మనం ఫ్రిడ్జ్కి అనేది అంత ఎడిక్ట్ అయిపోయి అలవాటు అయిపోయామండి. దీనిలో ఏమంటే చట్నీ ఉండింది, ఆ చట్నీ పాడైపోయింది, గోంగూర పచ్చడి ఉంది అది పాడైపోయింది, ఇంకా వంకాయలు అసలు క్యారెట్స్ అయితే మరీ దారుణంగా పాడైపోయాయండి. ఇంకా పాడవ్వని ఏమన్నాయి అంటే అందులో దుంపలు అండ్ దోసకాయలు ఇవైతే పాడవకుండా అలానే ఉన్నాయన్నమాట. మిగతా అన్నీ పాడైపోయాయండి.
సో ఇంక ఇలా అయితే జరిగిందండి మొత్తానికైతే ఇంట్లో ఆ రోజు. కొన్ని ఇలా ఇంత బాధల్లో కూడా కొన్ని కొన్ని విషయాలు మనం చూస్తే చాలా హ్యాపీని అయితే ఇస్తుందండి. మనం ఇప్పుడు బాధపడిందంతా కూడా ఎటు పోతుందో కూడా తెలియదు. మన పిల్లల ద్వారా అలాంటి సంతోషం మన దగ్గర వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇడ్లీ పిండి అది ఏంటో కూడా చూపిస్తాను చూడండి. ఇడ్లీ పిండి కూడా పాడైపోయిందండి. ఇంకా తెచ్చుకునే ఇది లేక, అంటే సారీ వేసుకునే అంటే ఇంకా పాడైపోయిన పిండిని ఇంకేం వాడతాము, వాడకూడదులే అని చెప్పేసి అయితే ఆ ఒక్కరోజు ఇక నైట్ నిద్రలేదు. ఇంక ఇదంతా కాకుండా ఇక పులిహోర చేశాను కదా, ఆ పులిహోరనే తలా కొంచెం అయితే తినేసి పాపకి ఆ బాక్స్లో అయితే పెట్టేసి పంపించాను అనమాట తనకి. సో ఇంక ఇలా అయితే జరిగిందండి. చూస్తూ ఉండండి. నేను ఇందాక చెప్పాను కదా, ఇంత ఇబ్బందుల్లో కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనకి హ్యాపీనెస్ వస్తుందండి అని. అదేంటంటే మా బాబు సాంస్క్రిట్ ఎగ్జామ్ రాసా, అంటే మామూలుగా కాలేజీలో ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు కదా, ఆ ఎగ్జామ్లో వాడైతే సాంస్క్రిట్ ఎగ్జామ్ అనేది పెట్టాడు అనమాట. పెట్టిన సారీ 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 పెట్టారు కాలేజీ వాళ్ళు. పెట్టిన దానిలో నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయని ఇస్తున్నాడు అనమాట. సో
సో సాడ్నెస్ మీతో షేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలండి. మా బాబుకి ఎగ్జామ్లో ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చాయండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇందాక మీకు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కసారిగా ఎగిరిపోయినంత హ్యాపీనెస్ అయితే అనిపించిందండి. సో ఫైనల్లీ మీ అందరికీ కూడా నేను ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలనుకున్నానండి. ప్రతి ఇంటికి ఎర్త్ అనేది అవసరం అండి. ఎర్త్ ఉంటే ఇంట్లో వస్తువులు అనేది పాడవు అనమాట. ఖచ్చితంగా ఎర్త్ అనేది లేని వాళ్ళు వేయి పెట్టించుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరో వీడియో.